నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అన్న శీర్షికలో 14వ తారీఖు 12వ నెల 25వ సంవత్సరం ఆదివారం పంచాంగాన్ని తెలియజేస్తున్నాము. మార్గశీర్ష మాసమే, కృష్ణపక్షం, దశమి రాత్రి 8:34 దాకా ఉంది. హస్తా నక్షత్రం ఉదయం 10:56 దాకా ఉంది. వర్జ్యం పగలు 7:37 లగాయతు 9:21 దాకా ఉంది. దినసంఖ్య 18 అవ్వడం వలన 18 అనేటువంటి మహాభారత సంఖ్య, అంటే ఓ సంగ్రామమే ఉంటుంది ఈరోజు జీవితం. కాకపోతే దశమి ఉండడం వల్ల చక్కగా పనులు నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ కొంచెం అతి కష్టం అవుతుంది. తర్వాత దీనికి ఇవన్నీ కంట్రోల్లో అవ్వాలి అంటే ద్వాదశాదిత్యులను స్మరించుకోవడం, అందులో కనీసం ప్రస్తుత ఆదిత్య ఎవరైతే ఉన్నారో ఆదిత్యుని యొక్క స్మరణ శ్లోకము చదువుకోవడం, ఆ వీలైతే ఆదిత్య హృదయం చదువుకొని ముందుకు వెళ్ళండి. దిన